సార్, ఈయనే సార్ ఆయన పెద్ద కొడుకు, అతని భార్య. అన్యాయంగా ఆ అబ్బాయిని చంపేశారు సార్.
ఆ,
పాపాత్ములు సార్.
శరత్,
రాత్రి తెలియకుండా ఎక్కువ తాగేశాను రా, అస్సలు తెలియలేదు.
ఆ ఫోటో ఒకసారి చూడు. ఇతను అక్కడ ఆ టీ కొట్లో ఉండే.
పాపం ఇతనే సార్ ఆ చిన్న కొడుకు, అమాయకుడు, పేరు గోవిందం. పాపం సార్, మతి స్థిమితం లేని పిల్లోడిని ఆస్తి కోసమని మోసం చేసి చంపేశారు. అక్కడి నుంచి ఈ చుట్టూ కనపడే పొలం అంతా మాదే సార్. ఇటువంటి దెయ్యాలు భూతాలు ఇక్కడ చాలా ఎక్కువ. ప్రతి పౌర్ణమికి ఒక్కొక్కరి చొప్పున అందరినీ బలి తీసుకుంటాడు. ఈ ఇంటి గురించి అలాంటి కథ ఒకటి ఉంది.
ఏ గోవిందు, ఏంటి వేళాకోళం ఆడుతున్నావా?
నేనెందుకు సార్ వేళాకోళం ఆడతాను? అన్యాయంగా అన్యాయంగా ఒక అమాయకుని వీళ్ళు చంపారు.
ఏ ఆగు, నువ్వు మాతో నాటకాలు ఆడుతున్నావా? మేమంతా నీకు ఎలా కనిపిస్తున్నావు?
నేనెందుకు సార్ నాటకాలు ఆడతాను?
చూడు గోవిందు, ఇటు తిరిగి మాట్లాడు.
వద్దులే, వదిలేయండి సార్. వెళ్ళండి, వెళ్ళి మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
చాలాపు. గోవిందు, మా వైపు తిరిగి మాట్లాడమంటున్నావు.
నాలోని బాధ ఎవరికీ అర్థం కావడం లేదు. అరే మీరు నిజంగా వెళ్ళిపోతున్నారేంటి?
పద పద,
ఆగండి.
కీస్ లోపల పెట్టేశాను రా.
అయ్యో, ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలి?
శరత్, త్వరగా వెళ్ళి నువ్వే ఆ కీ తీసుకురా.
ఏమన్నా? నో వే, నేను మాత్రం ఒక్కడిని వెళ్ళను. ఒక పని చేద్దాం, అందరం కలిసి లోపలికి వెళ్దాం. రే ఆగండి.
ఏమైందిరా?
ఏమైందిరా మావా? అరే బావా, ఏంట్రా ఇదంతా?
రే మనమేంట్రా?
అందరూ మనలాగే ఉన్నారేంట్రా?